ఒక్కసారి ఈ పప్పు టేస్ట్ చూసిందంటే వారానికి ఒక్కసారైనా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. బేబీ మెంతికూర పప్పు అనమాట. ఇది తెలిసే ఉండి ఉంటుంది. బాగా శుభ్రంగా కడుక్కోవాలి ఒక 6 టైమ్స్ అయినా. తర్వాత కట్ చేసుకోవాలి. వేర్లు అనేది కట్ చేసి వేసుకోవాలి. పప్పు మీకు తగినంత కడుక్కొని అందులో ఫస్ట్ ఆకుకూర వేసి కొంచెం చింతపండు, ఒక 2 టమాటాలు పెద్ద పెద్ద ముక్కలు, కారము, ఉప్పు, కొంచెం పచ్చిమిరపకాయలు ఒక 3, కొంచెం పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 3 విజిల్స్ పెట్టుకోవాలి. మర్చిపోయాను ఆనియన్ వేయడం కూడా, అందుకే మళ్ళీ చూపిస్తున్నాను. ఆనియన్తో టేస్ట్ బాగుంటుంది. పప్పు ఉడికిన తర్వాత 3 విజిల్స్ పెట్టి ఉడికించుకున్న తర్వాత మళ్ళీ తగినంత ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో రుబ్బుకొని తాలింపు పెట్టుకుంటే అదిర్స్ అండి టేస్ట్. కొంచెం నూనె ఎక్కువ పోసుకొని పోపు దినుసులు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి మ్యాండటరీగా వేసుకోండి. బాగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి, లేదంటే క్రష్ చేసి వేసుకొని కొంచెం చిటికెడు పసుపు వేసుకొని కలేమాకు వేసుకొని అందులో తాలింపుగా పప్పు పోసేసుకుంటే ఆహా టేస్ట్ ఏమన్నా ఉంటుందా, సూపర్ ఉంటుంది. పైనుంచి కొత్తిమీర వేసుకొని వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా అద్భుతంగా బాగుంటుంది. వారానికి ఒక్కసారైనా చేసుకొని తినొచ్చు మనకు ఆకుకూర దొరికితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే పప్పు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. సరే, కానీ మన వీడియో నచ్చితే ఖాళీగా వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అయిపోండి. అండ్ హెల్దీ కూడా డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి.